ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులా రాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క తులా రాశి వారికి వచ్చే మూడు నెలల్లో వీరి యొక్క జీవితంలో జరగబోయే మార్పులు చూస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. గజకేసరి యోగం పట్టబోతుంది. మీ మంచి కోరి ముందే చెబుతున్నాను, ఖచ్చితంగా మీరు వీడియోలో చెప్పినటువంటి కొన్ని అంశాలను అర్థం చేసుకుని వాటికి అనుగుణంగా మసులుకోవటం చాలా ఉత్తమం. చాలా వరకైతే మీకు చాలా అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ కొన్ని విషయాల్లో మాత్రం తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిన ఆవశ్యకతనైతే కనిపిస్తుంది. అయితే తులా రాశి వారి యొక్క జీవితం వచ్చే మూడు నెలల్లో అంటే దసరా వరకు, అక్టోబర్ వరకు ఏ విధంగా ఉండబోతోంది, వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ సమయంలో వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి మార్పులు ఏంటి, ఆ మార్పులు వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఫలితాలను తీసుకుని రాబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులా రాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉంటుంది. పది మందిలో కలిసి తిరుగుతూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. కానీ తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా కాస్త ఆలస్యంగా అయినా సరే ఫలితాలైతే వీరికి దక్కుతాయి. అయితే ముఖ్యంగా ఈ సమయంలో చూస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసంలో మనమున్నాం. అయితే ఈ యొక్క ఆగస్టు మాసం అలాగే సెప్టెంబర్ మాసం, అక్టోబర్ మాసం వరకు వీరికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. గజకేసరి యోగం పట్టబోతుందని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా భాగ్యస్థానంలో గురుడు స్థిరపడ్డాడు కాబట్టి వీరికి చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే శత్రుస్థానంలో అంటే ఆరవ స్థానంలో శనిగ్రహం శత్రుమర్దనం చేస్తుంది కాబట్టి శుభప్రదమైన ఫలితాలైతే వీరికి కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మీరు మిడిల్ ఏజ్లో ఉన్నవారైనా సరే, లేదా చాలా రోజుల క్రితం ఏదైనా కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారైనా సరే, గత పది పన్నెండు సంవత్సరాల నుండి మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారమైతే లభించబోతుంది. మీరు గత పన్నెండు సంవత్సరాల నుండి ఏ ప్రయత్నాలైతే చేస్తున్నారో ఆ ప్రయత్నాలు అన్నీ కూడా ఇప్పుడు ఫలప్రదం కాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే వాటికి ఫలితం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. ప్రయత్నాలు చేసి వదిలేసిన వ్యక్తులకి కూడా ఈ సమయంలో మీకు ఫలితం అయితే దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ సమయం చాలా వరకు అనుకూలంగా ఉంది. ఒకవేళ మీరు మీ యొక్క చేజేతులా ఏవైనా తప్పులు చేస్తే మినహా మిగతా అంతా కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అంటే చేతులారా మీరు ఏదైనా చెడు చేసుకుంటే తప్ప మీకు చెడు ఫలితాలైతే కనిపించడం లేదు. గజకేసరి యోగం కారణంగా శత్రు బాధలు కూడా తగ్గిపోతాయి. గజకేసరి యోగం కారణంగా ఆర్థికంగా ఊహించని గణనీయమైనటువంటి మార్పులను మీ యొక్క జీవితంలో చూడబోతున్నారు. ఆర్థికంగా అభివృద్ధి అనేది మీరు ఊహించని రీతిలో ఉండబోతుందని చెప్పుకోవాలి. భాగ్యస్థానంలో గురుడు స్థిరపడ్డాడు కాబట్టి చాలా వరకు మీకు ఆర్థికంగా ఫలప్రదమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు ఇదివరకు ఎవరికైనా డబ్బులు ఇచ్చి వసూలు చేసుకోవటంలో విఫలమవుతున్నట్లయితే ఆ డబ్బులను వసూలు చేసుకుంటారు. అలాగే ఎవరైనా సరే రుణ బాధలు కలిగి ఉన్నట్లయితే కనుక రుణ బాధలు కూడా దూరం కాబోతున్నాయి. అంటే ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంది, ఇవ్వలేకపోతున్నారు, ఈ సమయంలో ఆ డబ్బులు మీరు తిరిగి ఇచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే శత్రువులు కూడా దూరం కాబోతున్నారు. చాలా కాలం నుండి వారి వల్ల మీరు ఎటువంటి బాధలైతే అనుభవిస్తున్నారో ఆ బాధలన్నీ కూడా దూరం కాబోతున్నాయి. అంటే శత్రు బాధల నుండి మీకు విముక్తి లభిస్తుంది. అలాగే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శత్రువులు కొంతమంది మిత్రులుగా మారే అవకాశాలు కూడా ఈ సందర్భంలో ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వ్యక్తులకి పట్టిందల్లా బంగారమే అని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఏ పని మొదలు పెడితే ఆ పనిలో సక్సెస్ మీ చుట్టే తిరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోకండి. కెరియర్ పైన ఫోకస్ చేయండి. అలాగే మీరు ఎటువంటి వృత్తులు చేస్తున్నవారైనా సరే ఆ వృత్తులపైన ఫోకస్ చేయండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. అలాగే మీరు ఈ సమయంలో ఏ ఇన్వెస్ట్మెంట్ చేయటం ద్వారా ఎటువంటి లాభాలు వస్తాయి, అలాగే నలుగురితో మాట్లాడటానికి ప్రయత్నం చేయండి, పది మందిలో కలిసి తిరగండి, కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి. వాటి వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మంచి చెడు బేరీజు వేసుకుని అయికా మీరు తెలుసుకున్నటువంటి విషయాలను ఇంప్లిమెంట్ చేయటం అనేది చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీకు చాలా అనుకూలమైన ఫలితాలు, అనుకూలమైనటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో గృహాన్ని కొనుగోలు చేయాలని చాలా కాలంగా ఎదురు చూస్తున్న వ్యక్తులకి గృహం కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానిపైన మీరు మీ యొక్క దృష్టిని కేంద్రీకరించడం చాలా ఉత్తమం. అలాగే ఈ సమయంలో చూస్తే ఈ యొక్క తులారాశి వ్యక్తులు ఎవరైనా సరే గత కొద్ది కాలంగా గృహాన్ని నిర్మించాలి అనుకుంటున్నారు, పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. ఈ సమయంలో పనులు మొదలు పెట్టండి. మీరు లాస్ లేకుండా లాభంతో పనులను పూర్తి చేయగలుగుతారు. అంటే మీరు ఈ సమయంలో పనులు పూర్తి చేయటం ద్వారా మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలైతే ఖచ్చితంగా లభిస్తాయని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూస్తే కనుక గ్రహస్థితి మీకు అద్భుతంగా ఉంది కాబట్టి కెరియర్ పరంగా కూడా అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూస్తే కేతువు పదకొండవ స్థానంలో ఉన్నాడు. అలాగే శనిగ్రహం, గురుగ్రహం, కేతువు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు ఖచ్చితంగా శుభప్రదమైనటువంటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే శ్రావణ మాసం ముగిసే వరకు శుక్రుడు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాడు కాబట్టి ఇన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్ అనేది మీ చుట్టూ తిరుగుతుందనే విషయాన్ని ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు గమనించాలి.
కాబట్టి ఈ సమయంలో మీరు సమయాన్ని అస్సలు వృధా చేయకండి. కొంతమంది మొబైల్ చూస్తూ కావచ్చు, లేకపోతే ఇతరత్రా పనులు చేస్తూ కావచ్చు, లేదా నలుగురితో మాట్లాడుతూ కావచ్చు, మీరు సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. మాట్లాడండి, కానీ మీకు ఏదైతే యూజ్గా ఉంటుందో అటువంటి విషయాలు మాట్లాడండి. బ్యాంక్లో ఎంప్లాయీస్తో మీరు ఫ్రెండ్షిప్ చేసుకోండి. అలాగే ఏవైనా లోన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, అలాగే స్టార్టప్స్ గురించి చర్చించండి. దేంట్లో ఇన్వెస్ట్ చేయటం ద్వారా ఎక్కువ లాభాలు వస్తాయి, వీటన్నింటి గురించి కూడా తెలుసుకుని మీరు మీ యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేయటం అనేది చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో గ్రహస్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది. మూడు నెలల పాటు కూడా మీకు శుభప్రదమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ మూడు నెలల్లో మీరు కావాలని చేసుకుంటే తప్ప చెడు ఫలితాలైతే కనిపించటం లేదు. ఈ అంశాన్ని గమనించాలి. సమయాన్ని వృధా చేయకండి. ప్రతి పని ఏదైనా పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో మొదలు పెట్టండి. రుణ బాధలు తీరిపోతాయి, శత్రు బాధలు కూడా తీరిపోతాయి. కానీ తులా రాశికి చెందినటువంటి వ్యక్తులు వివాహితులు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ సంతానం వల్ల మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్త పడండి. ముఖ్యంగా వారు ఏదైనా ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి జాగ్రత్త పడండి. ముఖ్యంగా వారు వేరే ఎవరితో అయినా గొడవలు పెట్టుకోవటం కావచ్చు, సైబర్ క్రైమ్లో చిక్కుకోవటం కావచ్చు, లేదా ఎవరైనా వీరిని ట్రాప్ చేయడానికి ప్రయత్నించడం కావచ్చు. ఇటువంటి సమస్యలు అయితే ఉన్నాయి. అంటే మీ యొక్క సంతానం కారణంగా మాత్రం కొన్ని సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారిపైన మీ యొక్క దృష్టిని కేంద్రీకరించడం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా ఈ తులారాశి వ్యక్తులకి వచ్చే మూడు నెలల పాటు మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలైతే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క తులారాశి వారు ఈ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయం వల్ల మేలు కలిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సమయాన్ని వృధా చేయకుండా ముందుకు వెళ్ళండి, సత్ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే వారాహిమాలను ధరించడం ద్వారా కూడా మరెన్నో శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. వారాహి అమ్మవారిని ఆరాధించండి. అలాగే మీరు శివారాధన చేసుకోవటం ద్వారా అత్యుత్తమమైన ఫలితాలు ఖచ్చితంగా మీకు లభిస్తాయి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.